కొన్ని లక్షల మంది ప్రజలు కొన్ని వేల ఫ్లైట్స్లో ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ తీసుకొచ్చి గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఎయిర్పోర్ట్లోనూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, గొడవలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్యాసింజర్స్ సేఫ్టీని గాలికి వదిలేశారు. ఇప్పుడు మరి వీళ్ళు తీసుకున్న తుగ్లక్ నిర్ణయాలు అంటే పీరియాడిక్ రివ్యూలు చేయకపోవడం వలన ఈ యొక్క డ్యామేజ్ వచ్చింది. ఒకవేళ జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఈ రీల్స్ మంత్రి సమాధానం చెప్తాడా? ఎవరు చెప్తారండి? మొన్నే అహ్మదాబాద్లో ఘటన జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు దాకా ఏముందనేది ప్రజల ముందు పెట్టాలా? అసలు కారణం ఏం జరిగింది, అసలు ఎందుకు ఫ్లైట్ కూలిపోయింది, దానికి సంబంధించిన ఆ ఘటనకు సంబంధించిన కారణాలు ఇప్పుడు దాకా పబ్లిక్ డొమైన్లో పూర్తి స్థాయిగా పెట్టాల. అది మరువక ముందే ఇవాళ తీసుకొని వచ్చి ఫ్లైట్ రెగ్యులేషన్స్ తీసుకుని వచ్చారు, బాగానే ఉంది. పీరియాడిక్ రివ్యూ ఏది నాయనా?